Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలం చందలూరు గ్రామంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు బావగారు అయినటువంటి రిటైర్డ్ వీఆర్ఓ సింగంశెట్టి నాగేశ్వరరావు గత రాత్రి అనారోగ్యంతో మృతి చెందగా, విషయం తెలుసుకున్న దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గురువారం చందలూరు చేరుకొని సింగంశెట్టి నాగేశ్వరరావు పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.